తిరుపతిలో నాగాలమ్మ దేవాలయం వద్ద భక్తులు పెద్ద ఎత్తున నాగుల పంచమి కార్యక్రమంలో పాల్గొన్నారు. నాగదేవతకు పాలు పోసి అనుగ్రహం పొందుతున్నారు. నాగదేవతకు పాలు పోయడంతో కాలసర్పదోషాలు తొలగిపోతాయని భక్తులు చెబుతున్నారు. అలాగే రాహుకేతువుల చెడు ప్రభావం సైతం తగ్గుతుందని పండితులు అంటున్నారు. నాగాలమ్మ దేవాలయం వద్ద నాగుల పంచమిలో పాల్గొన్న భక్తులతో మా correspondent Venkataratnam face to face.
శ్రావణ మాసంలో వచ్చేటువంటి నాగపంచమి రోజున నాగదేవతకి పూజలు చేసుకుంటే వాటికి ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయని భక్తుల నమ్మకం. అయితే ఈరోజు ముఖ్యంగా నాగపంచమి రోజున నాగదేవతకి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే దోషాలు, వాటికి ఉన్నటువంటి ఈ రాహుకేతు చెడు ప్రభావం తగ్గుతుందని పురాణాలు కూడా చెప్తున్న పరిస్థితి. మనం ప్రస్తుతం నాగాలమ్మ గుడి దగ్గర ఉన్నాము. చూడొచ్చు, భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. ఇక్కడ టెంకాయలు కొట్టి స్వామికి హారతలు ఇచ్చుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. కొంతమంది భక్తులు కూడా మనతో ఉన్నారు. మా చెప్పండి, ఈరోజు నాగపంచమి.
నమస్తే అండి. అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు. ఈరోజు నాగపంచమి అంటే మనము ఇప్పుడు ఆరోగ్యం ప్రదాప అంటారు. ఆరోగ్యం కొరకు మనము ఎక్కువగా పుట్టకు పాలు పోసుకొని అందరూ పూజలు చేసుకుంటే చాలా మంచిదండి. ఆరోగ్యంగా బాగుంటారు. పెళ్ళి కాని వాళ్ళు కానీ, ఏదైనా భార్యాభర్తల సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయండి. మనం పుట్టకు పూజ చేసుకొని నాగ జోడులు ఉంటాయి కదా, వాటికి చేసుకుంటే చాలా మంచిదండి. ఈరోజు మటుకు చాలా విశిష్టత. నిన్న కూడా ఉన్నింది నాగ గరుడ పంచమి నిన్న, ఈరోజు నాగపంచమి. మంగళవారం రావడం చాలా విశేషము. ఎప్పుడు రాదు మంగళవారము, ఈసారి మటుకు మంగళవారం వచ్చింది కాబట్టి అందరూ పూజించుకుంటే చాలా మంచిదండి.
అది భక్తులు చెప్తున్నది. ఈరోజు మంగళవారం రోజున నాగపంచమి రావడం చాలా మంచిది. చాలా విశిష్టత కూడా ఉంది. ఈరోజు నిన్న గరుడ పంచమి ఇది అని చెప్తున్నారు. భక్తులు కూడా చూడొచ్చు, ఇక్కడ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్న పరిస్థితి. ఇక్కడ ఇంకా కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. ఇక్కడ వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, ఈరోజు నాగపంచమి కదా, దీని గురించి చెప్పండి అమ్మా.
నాగపంచమి ఈరోజు చాలా విశేషమైన రోజు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంత మంచి పూజ చేసుకుంటే అంత ఫలితం ఉంటుంది ఆ భగవంతునికి.
అది ఇది చెప్తున్న భక్తులు చెప్తున్న పరిస్థితి. ఈరోజు భక్తి శ్రద్ధలతో ఈరోజు నాగదేవతని పూజించుకుంటే ఇంట్లో కష్టాలు, భార్యాభర్త మధ్య ఉన్న కలహాలు కానీ, పిల్లలు లేని వారికి పిల్లలు కలగడం కానీ జరుగుతుంది. ఈరోజు చాలా విశిష్టమైన రోజు, మంగళవారం రోజు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. భక్తి శ్రద్ధలతో మేము పూజలు చేసుకుంటాము అని చెప్పి భక్తులు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ నరసింహతో వెంకటరత్నం, Prime9 News, Tirupati నుంచి.